Very good. Next రెండు వందల యాభై ఒకటో ప్రశ్న, ససన్ థర్మల్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? క్వశ్చన్ మళ్ళొకసారి రిపీట్ చేస్తే చూడండి. Sasan thermal power station thermal project ఏ రాష్ట్రంలో ఉంది? మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఒడిశా. అందరు కూడా ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయాలి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి మధ్యప్రదేశ్ అండి. ఆప్షన్ టూ రైట్ ఆన్సర్ ఇక్కడ. Very good, very good answer, very good answer అండి. రెండు వందల యాభై రెండో ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి భారజల కేంద్రాన్ని ఎప్పుడు ఏర్పాటు చేసిరు? భారతదేశంలో మొట్టమొదటి భారజల కేంద్రాన్ని ఎప్పుడు ఏర్పాటు చేసిరు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై రెండు అనేది right answer. Option three. Very good answer అండి. రెండు వందల యాభై మూడో ప్రశ్న, కోటా భారజల కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ర్యాపిడ్ రివిజన్ రూపంలో క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. కోటా భారజల కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? రాజస్థాన్, ఒడిశా, మహారాష్ట్ర, గుజరాత్. రెండు వందల యాభై మూడో ప్రశ్నకు కూడా ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. కోటా భారజల కేంద్రం రాజస్థాన్లో ఉంది. Option one is the right answer. మీరు కమెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ను మెన్షన్ చేసి కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. అప్పుడే మీరు ఎన్ని రైట్ ఆన్సర్స్ని కమెంట్ చేస్తున్నారు అనేది క్లియర్గా లాస్ట్కు ఒక పిక్చర్ వస్తుంది మీకు. నెక్స్ట్ రెండు వందల యాభై నాలుగో ప్రశ్న, చాలా సింపుల్ క్వశ్చన్ ఇది. బంగ్లాదేశ్లో గంగా నదిని ఏమని పిలుస్తారు? బంగ్లాదేశ్లో గంగా నదిని ఏమని పిలుస్తారు? Karnavati, Bhagirathi, Jamuna, Padma. Option four Padma is the right answer. ఒక్కొక్క క్వశ్చన్ను రెండుసార్లు రిపీట్ చేసి చదువుతూ ఉన్నా, కింద ఆప్షన్స్ను కూడా చదువుతున్నా, అంతలోపల మీరు రైట్ ఆన్సర్ని కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ రెండు వందల యాభై ఐదో ప్రశ్న, కింది వాటిలో గంగానది ఒడ్డున లేని నగరం ఏది? కింది వాటిలో గంగానది ఒడ్డున లేని నగరం వారణాసి, అలహాబాద్, కాన్పూర్, లక్నో.
అందరు కూడా ఆన్సర్ని కమెంట్ చేయాలి. చివరిలో నేను మీతో మాట్లాడతా ఎన్ని రైట్ ఆన్సర్స్ని మీరు కమెంట్ చేస్తున్నారు అనేది. సో ఖచ్చితంగా మధ్యలో యాడ్ అయిన వాళ్ళ కోసం ఇన్ఫర్మేషను. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే గంగా నది ఒడ్డున లేని నగరం Lucknow. Option four right answer. రెండు వందల యాభై ఆరో ప్రశ్న, సాత్పుర వింధ్యా పర్వతాల మధ్య ప్రవహించే నది. ఈ రెండు పర్వతాల మధ్య ప్రవహించే నది నర్మదా, గండక్, తపతి, గోదావరి. రెండు వందల యాభై ఆరు నర్మదా నది అనేది రైట్ ఆన్సర్ అండి. Option one is the right answer. Very good answer. రెండు వందల యాభై ఏడో ప్రశ్న, భారతదేశంలో బ్రహ్మపుత్ర బ్రహ్మపుత్ర నది మొదట ఏ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది? భారతదేశంలో బ్రహ్మపుత్ర నది మొదట ఏ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది? అసోం, త్రిపుర, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. ఖచ్చితంగా ఆన్సర్ని కమెంట్ చేయండి. రెండు వందల యాభై ఏడో ప్రశ్న. ఇక్కడ రెండు వందల యాభై ఏడో ప్రశ్నకి Arunachal Pradesh option four is the right answer అండి. రెండు వందల యాభై ఏడో ప్రశ్న. ఓకే, నెక్స్ట్ రెండు వందల యాభై ఎనిమిదో ప్రశ్న, కజిరంగా జాతీయ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, చాలాసార్లు ఎగ్జామ్లలో కూడా అడిగినటువంటి క్వశ్చన్. కజిరంగా జాతీయ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? అసోం, బీహార్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక. ఇక్కడ రెండు వందల యాభై ఎనిమిదో ప్రశ్నకి Assam is the right answer. Option one is the right answer. అందరు కూడా స్పీడ్గా కమెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. చివరిలో నేను మీతో మాట్లాడతా ఖచ్చితంగా. ఎంతమంది రైట్ ఆన్సర్స్ని కమెంట్ చేసిరు, ఎన్ని రైట్ ఆన్సర్స్ని మీరు కమెంట్ చేస్తున్నారు, ఎంత మీకు ఆ ఎగ్జామ్ క్వశ్చన్స్ను మనం ఇట్లాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు చేయగలుగుతున్నాం అనేది ఒక క్లారిటీ కోసం వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ రెండు వందల యాభై తొమ్మిది, కింది వాటిలో సరైన జత ఏది? క్వశ్చన్ మళ్ళొకసారి, ఈ కింది వాటిలో సరైన జత బందీపూర్ తమిళనాడు, మానస్ ఉత్తరప్రదేశ్, రణతంగ్ రణతంబోర్ రాజస్థాన్, సిమ్లిపాల్ జార్ఖండ్. అందరు కూడా కమెంట్ చేయాలి ఫ్రెండ్స్. ప్రతి కామెంట్ నేను చూస్తా ఉన్నా, ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరెవరు చేస్తున్నారు అనేది నేను చివరిలో మీతో మాట్లాడతాను.
రణతంబోర్ రాజస్థాన్. ఇది సరైన జత. Option three is the right answer. Next question, రెండు వందల అరవై ప్రశ్న, ఘన పక్షి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్ ఇది. ఘన పక్షి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిశా, కర్ణాటక, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్. రెండు వందల అరవై ప్రశ్న, Rajasthan is the right answer. Option three is the right answer అండి, రాజస్థాన్.